ఒక పాయింట్ చెప్పాల్సింది, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి నోబెల్ ప్రైజ్ అట, శాంతి ప్రైజ్. సిగ్గుండాల. అమెరికా అధ్యక్షుడు నోబెల్ ప్రైజ్ అంటే ఆయుధ వ్యాపారం చేసి అన్ని దేశాలకి ఇది చేస్తుంటాడు. పాకిస్తాన్ ఇండియా యుద్ధాన్ని తను ఆపాడట. మళ్ళీ ఒకసారి ఏమో వాళ్లే ఆపుకున్నారు, అణువాయుధ యుద్ధం జరిగితే ఇద్దరికి నష్టం జరిగితే. అసలు అన్ని యుద్ధాలకు కారణం ఎవరు? అమెరికా కదా. ఇప్పుడు ఇరాన్ మీద ఎవరు చేస్తా ఉన్నారు? పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ అమెరికాలో పర్యటించిన టైంలో డొనాల్డ్ ట్రంప్కి నోబెల్ ప్రైజ్కి నామినేట్ చేయాలని చెప్పేసి ప్రతిపాదన చేశాడు. సో పాకిస్తాన్ ప్రభుత్వం ఎక్స్ ఖాతాలో అధికారికంగా దీన్ని అనౌన్స్ చేసింది, అంటే ట్విట్టర్లో. <laughs> చాలా కామెడీలు జరుగుతూ ఉన్నాయి. భారత పాకిస్తాన్ ఉద్రిక్తతల కారణం ఎవరు? కాంగో రువాండా సంక్షోభానికి కారణం ఎవరు? ఇజ్రాయిలు పాలస్తీనా గొడవలకు కారణం ఎవరు? రెండో విషయంలో నోబెల్ బహుమతి ఇవ్వచ్చా? కాంగో, సెర్బియా, కొసోవో లాంటి విషయాలకు కారణం ఎవరు? వీటన్నిటికి సంబంధించి లిబియా, సిరియా, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మీద యుద్ధానికి కారణం ఎవరు? అమెరికా, ఆ దేశ అధ్యక్షులు తప్ప, ప్రపంచ పోలీసుగా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళు తప్ప మరొకళ్ళు ఉన్నారా? ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో సంబంధించి ఆయుధాలు అమెరికా ఆయుధాలు పోవట్లేదా? ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో ఆయుధాలు పంపించేది ప్రస్తుత అధ్యక్షుడు కనుసన్నల్లో కాదా? మొన్నటిదా జరిగిన పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధానికి సంబంధించి అమెరికా కాదా కారణం? ప్రపంచవ్యాప్తంగా ఆయుధ వ్యాపారం చేసేది ఎవరు? ఆయుధాలు అమ్మేది ఎవరు? అమెరికా కాదా? అమెరికా అధ్యక్షులకి డొనాల్డ్ ట్రంప్కి నోబెల్ ప్రైజ్ ఇవ్వటం అనేది, అది ముఖ్యంగా శాంతి రంగంలో నోబెల్ ప్రైజ్ ఇవ్వటం అంటే అంతకంటే ఆ అనౌన్స్మెంట్కి 2025 బెస్ట్ అనౌన్స్మెంట్ అవార్డు, బెస్ట్ ప్రకటన అవార్డు, బెస్ట్ స్టేట్మెంట్ అవార్డు ఇవ్వచ్చు. అంతకంటే కామెడీ కిట్స్లో ఇంకా ఇతరది కాదు, మరొకటి కాదని తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రపంచంలో ఎప్పుడు ప్రశాంతంగా ఉండేటువంటి దేశం అమెరికా. ఎప్పుడు యుద్ధాలు, ఆయిల్ కోసం, ఖనిజ వనరుల కోసం. ఆఫ్ఘనిస్తాన్లో అదే యుద్ధం చేశారు. పాకిస్తాన్, చైనా వాణిజ్య యుద్ధం, ఆయుధ వ్యాపారాలు ఏదో ఒకటి, ఇదే కథ కదా అమెరికాది. ఏ యుద్ధాలను ఎవరు ఆపారు? ఇప్పుడు ఆపమనండి. ఇజ్రాయిల్ ఇరాన్ యుద్ధాన్ని నేను ఆపలేను అంటున్నాడు అమెరికా అధ్యక్షుడు. ఆయనకి నోబెల్ ప్రైజ్ అంటే ఎవరైనా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ గారి స్టేట్మెంటు సో ఈ దశాబ్దం కాదు, ఈ శతాబ్దంలో హైలైట్ స్టేట్మెంట్గా చెప్పవచ్చు. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో ఆయన తెలియజేస్తూ, నోబెల్ ప్రైజ్ అనేది అత్యధిక యుద్ధాలను ఆపి ఎక్కువ ప్రాణ నష్టాన్ని, అసలు యుద్ధాలు నివారించడానికి తీసుకున్నటువంటి వాళ్ళ జీవితకాల పురస్కారం అది. ఆయన ఎలక్ట్ అయ్యి 2 సంవత్సరాలు కూడా కావట్లే, ఆయనకు నోబెల్ ప్రైజ్ అట్ట. గతంలో అన్ని చరిత్ర డోనాల్డ్ ట్రంప్ మొనగాకుండా అంతకుముందు జరిగినటువంటి వాటిలలో జోన్ బైడెన్ కంటే ముందు ఈయన అధ్యక్షుడు చేశాడు కదా డోనాల్డ్ ట్రంప్. అప్పుడు కూడా అన్ని యుద్ధాలు చేశాడు, ఆయుధ వ్యాపారం చేశాడు. ఆయన పల్లి వ్యాపారాలు, శనక్కాయల వ్యాపారం, పండ్ల వ్యాపారం, కూరగాయల వ్యాపారం చేశాడు. అమెరికా కానీ అమెరికా అధ్యక్షులు కానీ ఆ వ్యాపారాలు చేస్తున్నారు. ఈ బహుళజాతి సంస్థలన్నీ కూడా స్వలాభాపేక్ష కోసం చేసేవాళ్ళు. వీళ్ళ ఏందో జీవితకాల పురస్కారాలని అదేదో <laughs> చేతితో రాసిచ్చే అవార్డు లాగిస్తా ఉన్నారు. అవార్డులకి విలువే లేకుండా పోతా ఉంది. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshyango.